Praise the Lord. మీ అందరికీ వందనాలు. క్రీస్తును నమ్ముకుని బాప్తిసం తీసుకున్న తర్వాత లోకపాపాలకి, లోక వ్యసనాలకి అసలు ఎలా లోనవుతారండి? భయం ఏదా అసలు? అసలు ఏమాత్రం మనం రక్షణ పొందుకున్నాం అని ఆలోచన రాదంటారా? అంటే అందరూ అనట్లే, కొంతమంది ఉన్నారు, వాళ్ళని చూసా, వాళ్ళ వరకు నేను అంటున్నాను. చాలామంది మందు తాగేస్తున్నారు. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కొంతమంది చాలామంది వ్యసనాలకు లోనైపోతున్నారు. బాప్తిసం తీసుకున్నారు, అంత అవగాహన లేని వాళ్ళు రక్షణ ఎందుకు పొందుకోవాలి? బాప్తిసం పొందుకున్న తర్వాత అలా వ్యసనాలకి ఎందుకు లోనైపోవాలి? ఇప్పుడు ప్రస్తుతం బాగానే ఉండొచ్చు, కానీ ఇది నీ పతనానికే. నువ్వు కలిగి ఉన్నది, నువ్వు అంగీకరించింది ఏదో అసమస దేవుడేం కాదు, చేతకాని దేవుడు కాదు. దేవుడైనా ఎంత శాంతం అంత కోప ఉగ్రత కలిగిన దేవుడు. సరే ఆలోచించినప్పుడు చెప్పండి, ఆ బాధ్యత మన పైన ఉంది. వాళ్ళని చూసి మనకేం అనిపించట్లేదంటే మొదట మనం ఎలా ఉన్నామో మనకు తెలియాలి. చెప్పకపోతే మనకు కూడా అది తీర్పే అవుతుంది. చాలా బాధగా ఉంది, ఒకసారి ఆలోచించండి.
ఒక క్షణమైన యేసయ్యా, కొంతసేపైనా యేసయ్యా.